ఈ సినిమా ప్రారంభం రెండు పాములతో ఉన్న సీన్తో మొదలవుతుంది. ఒకటి తెలుపు రంగులో ఉంటుంది, మరొకటి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ రెండు పాములు అక్కా చెల్లెళ్ళు. అవి చాలా యవ్వనంగా కనిపించినప్పటికీ 1000 సంవత్సరాలకు పైగా బ్రతికే ఉంటాయి. తెలుపు రంగులో ఉన్న పామును చైనీస్లో సుజన్ అని అంటారు. ఈ రెండు పాములకు మానవ రూపంలోకి మారే శక్తి ఉంటుంది. ఒకరోజు అవి ఒక కొండపై తిరుగుతూ ఉన్నప్పుడు షియన్ అనే వ్యక్తిని చూస్తాయి. అతను కొండపై ఉన్న పువ్వులను రుచి చూస్తూ ఉంటాడు. దీన్ని చూసిన పాములు మనుషులు నిజంగా పువ్వులను తింటారా అని ఆశ్చర్యపోతాయి. నిజానికి షియన్ ఇంకా అతని మిత్రులు కొన్ని ఔషధ మొక్కలను వెతుకుతూ ఆ కొండకు వచ్చారు. ఆ టైంలో షియన్ పర్వతాలలో తిరుగుతున్నాడు. అప్పుడే ఆకుపచ్చ పాము తన అసలు రూపంలోకి మారి అతన్ని భయపెడుతుంది. దాంతో షియన్ భయపడి కొండ నుండి జారి నదిలో పడిపోతాడు. దీన్ని చూసిన తెలుపు రంగు పాము సుజన్కు షియన్ను చూసి కనికరం కలుగుతుంది. అతని పరిస్థితిని చూసి సానుభూతి చెందుతుంది. సుజన్ తనను తాను మానవ రూపంలోకి మార్చుకుని నదిలోకి దిగుతుంది. ఆమె షియన్కు తన నోటి నుంచి శ్వాసనిచ్చి అతనికి ప్రాణం పోస్తుంది. అతని ప్రాణాలు కాపాడిన తర్వాత ఆమె అక్కడి నుంచి వెళ్లిపోతుంది. తరువాత షియన్ కళ్ళు తెరిచి చుట్టూ చూస్తే తన స్నేహితులందరూ అతని దగ్గర నిలబడి ఉంటారు. అతను వాళ్లని నాకు ప్రాణం పోసిన ఆ అమ్మాయి ఎక్కడ ఉంది అని అడుగుతాడు. దాంతో అతని స్నేహితులు మేము ఇక్కడ ఏ అమ్మాయిని చూడలేదు, ఇది ఒట్టి నీ భ్రమ మాత్రమే అని చెప్తారు. అదే రోజు గ్రామంలో ఒక పండుగ జరగబోతోంది. దేవాలయ గురువు ఇంకా అతని శిష్యులు కూడా ఆ పండుగకు వెళుతున్నారు. కాని వారికి ఈ పండుగలో మాన్స్టర్స్ మనుషులను చంపబోతున్నారనే ఒక అనుమానముంది. షియన్ ఆ ఔషధ మూలికలను తీసుకుని అదే దారిలో వెళుతున్నాడు. అందువల్ల అతను వాళ్లందరినీ తనతో తీసుకువెళ్తాడు. ఇటు చూస్తే తెల్లనాగు సుజన్ షియన్కి సహాయం చేసిన ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తన ఊపిరితో అతని ప్రాణాలను ఎలా కాపాడిందో తలుచుకుంటోంది. ఆమె అలాగే షియన్ గురించి ఆలోచిస్తోంది. నిజానికి ఆమె షియన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఆమె తన చెల్లి పచ్చనాగుతో నేను ఆ అబ్బాయిని కలవాలని చెప్తుంది. దాంతో ఇద్దరూ గ్రామంలోని అదే పండుగకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. అదే రాత్రి గురువు ఇంకా అతని శిష్యులు పూర్తిగా సిద్ధమై అక్కడికి చేరుకుంటారు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా రాక్షసులు మనుషులపై దాడి చేయగలరని వాళ్లకి తెలుసు. పండుగ సందర్భంగా పచ్చనాగు గురువు శిష్యుల్లో ఒకరిని కలుస్తుంది. ఎందుకంటే పచ్చనాగు అతన్ని ఇష్టపడుతుంది. ఆమె అతనితో స్నేహం చేయాలనుకుంటుంది. కానీ అతను నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను, ఎందుకంటే నేను ఇక్కడ మాన్స్టర్స్ ని పట్టుకోవడానికి వచ్చానని చెప్తాడు. కానీ అతనికి తెలీదు తనతో స్నేహం చేయాలని అడుగుతున్న అమ్మాయి కూడా ఒక మాన్స్టర్ అని. అప్పుడు ఆ పచ్చనాగు షియన్ను చూస్తుంది. ఆమె అతనికి దగ్గరికి వెళ్లి మా అక్క నిన్ను ప్రేమిస్తోందని, ఆమె నిన్ను కలవాలని అనుకుంటుంది అని చెబుతుంది. దాంతో షియన్ నాకు మీ అక్క ఎవరో తెలీదు అని అంటాడు. అతను ఆమెను కలవడానికి ఒప్పుకోడు. దాంతో పచ్చనాగు నదిలోకి దూకి అతని పడవను ముందుకు తోస్తుంది. అతను అక్కడికి వెళ్లగానే సుజన్ అతనితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. దానికి షియన్ కానీ నేను వేరే వాళ్లని ప్రేమిస్తున్నానని, కానీ ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదని, కానీ ఆమె తన శ్వాస నాకిచ్చి నన్ను రక్షించిందని చెప్తాడు. ఇది విన్న సుజన్ అతను తన గురించే మాట్లాడుతున్నాడని అర్థం చేసుకుంటుంది. అతను కూడా నేను అతన్ని ప్రేమించినంతగా నన్ను ప్రేమిస్తున్నాడని అనుకుంటుంది. తరువాత ఆమె అతన్ని నదిలోకి తోసేసి, నేనే నువ్వు ప్రేమించే అమ్మాయిని, నేనే నీ ప్రాణం కాపాడిన అమ్మాయిని అని చెప్తుంది. ఇప్పుడు షియన్ కూడా ఆమెనే తనను రక్షించిన అమ్మాయి అని గ్రహిస్తాడు. ఇక రాక్షసులను వెతుకుతున్న ఒక శిష్యుడు కొన్ని మాన్స్టర్స్ ని కనిపెడతాడు. అతను ధైర్యంగా ఆ మాన్స్టర్స్ తో యుద్ధం చేస్తాడు. ఈ టైంలో ఒక మాన్స్టర్ అతన్ని గాయపరుస్తుంది. దాంతో అతను తన గురువును సహాయానికి పిలుస్తాడు. దాంతో అతని గురువు అక్కడికి వచ్చి ఆ మాన్స్టర్స్ తో పోరాడతాడు. అతను వాటిని నరకానికి పంపి తగలబెట్టి చంపేస్తాడు. తరువాత రోజు సుజన్ షియన్ ఇంటికి వెళ్తుంది. షియన్ తనను తన ఇంట్లో చూసి చాలా సంతోషిస్తాడు. అలా వాళ్లు కొన్ని రోజులపాటు కలిసి ఉండి పెళ్లి చేసుకుంటారు. అయితే పండుగ రోజు శిష్యుడు చేసిన పోరాటంలో ఒక మాన్స్టర్ అతన్ని కొరకడంతో ఆ శిష్యుడు కూడా మెల్లగా మాన్స్టర్గా మారడం మొదలు పెడతాడు. ఇది చూసిన అతను చాలా విషాదానికి లోనవుతాడు. అతను తన జీవితంతో అలిసిపోయాడు. ఒకవేళ నేను మాన్స్టర్గా మారిపోతే మనుషులకు ముప్పుగా మారతానని అనుకుంటాడు. అందుకే అతను ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్లి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అయితే అతను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పచ్చనాగు అక్కడికి వస్తుంది. ఆమె అతన్ని చూస్తూ, నీకు ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావ్ అంటూ ఆమె అతన్ని ఆపేందుకు ప్రయత్నిస్తుంది. దీనికి అతను, నేను మాన్స్టర్గా మారిపోతున్నాను, నేను మనుషులకు ముప్పుగా మారాలని అనుకోవడం లేదు, అందుకే నా జీవితాన్ని ముగించాలనుకుంటున్నాను అని అంటాడు. ఇది విన్న పచ్చనాగు అతనికి తన గురించి రహస్యం చెప్తుంది. ఆమె తన పాము నాలుకను బయటకు చూపించి, నువ్వు మాన్స్టర్ మారినా ఎలాంటి భయం లేదు, ఎందుకంటే నేను కూడా మాన్స్టర్నే అని చెప్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే గురువు గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ రాక్షసుల బాధితులను చూస్తాడు. వాళ్ళు తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. అందుకే షియన్ వారి ప్రాణాలను కాపాడడానికి ఔషధాలను తయారు చేయడం ప్రారంభించాడు. మరోవైపు సుజన్కు ఇది మాన్స్టర్స్ పనే అని తనకు తెలుసు. వాళ్లు చాలా శక్తివంతమైన వాళ్లు, ఇంకా ప్రమాదకరమైన వాళ్లు. కేవలం ఔషధ మొక్కలతో వారిని నయం చేయడం అసాధ్యం. అందువల్ల సుజన్ తన భర్త ఇంకా ఇతరుల ప్రాణాలను కాపాడటానికి ఆ ఔషధాలలో తన శక్తిని కలిపేస్తుంది. సుజన్ కు ఒక ఎలుక ఫ్రెండ్ ఉంటుంది. అది సుజన్తో, నువ్వేం చేస్తున్నావు సుజన్, నీ ఊపిరిని ఇస్తే అది నీకు ప్రమాదకరమని తెలియదా, ఇది నిన్ను బలహీనంగా చేస్తుంది అని అంటుంది. కానీ సుజన్ తన భర్త ఇంకా ఇతరులను కాపాడటానికి సిద్ధంగా ఉంటుంది. షియాన్ ఆ ఔషధాలను గ్రామస్తులకు ఇచ్చిన వెంటనే వాళ్లు నయం కావడం మొదలు పెడతారు. ఇది చూసిన గురువు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతని అనుమానం ప్రకారం ఈ వ్యాధిని నయం చేయడం అసాధ్యం. కాని వాళ్లు కోలుకోవటం చూసి అతను ఆశ్చర్యపోతాడు. ఇంకా అయోమయానికి గురవుతాడు. అతను షియాన్ను, నీకు ఈ ఔషధాలను తయారు చేయడానికి ఎవరైనా సహాయం చేశారా అని అడుగుతాడు. దానికి షియాన్ సమాధానమిస్తూ, అవును, నా భార్య నాకు సహాయం చేసిందని చెప్తాడు. ఇది విన్న గురువు షియాన్ భార్య సాధారణ మానవురాలు కాదని, ఆమె ఒక మాన్స్టర్ అని గ్రహిస్తాడు. అందువల్ల గురువు షియాన్కు అతని రక్షణ కోసం ఒక పవిత్ర ఖడ్గాన్ని ఇస్తాడు. తరువాత గురువు సుజన్ దగ్గరికి వెళ్తాడు. అతను ఆమెను, నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావని, నువ్వు ఒక మాన్స్టర్ అయ్యుండి కూడా ఒక మనిషిని వివాహం చేసుకున్నావు, నువ్వు ఎందుకు మనుషుల మధ్య ఒక మనిషిగా బ్రతుకుతున్నావు అని ప్రశ్నిస్తాడు. నేను నీకు ఏం చెప్పడం లేదు, ఎందుకంటే నువ్వొక మంచి మాన్స్టర్వి, కానీ నువ్వు షియాన్ను వదిలేసి వెళ్ళిపో, లేదంటే దీని పరిణామం మంచిగా ఉండదు, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి గురువు అక్కడ్నుండి వెళ్లిపోతాడు. రాత్రి కాగానే షియాన్ ఇంటికి తిరిగి వస్తాడు. అతను ఒక ఔషధం కలిపిన మద్యాన్ని తెస్తాడు. ఇది పాముల విషానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కానీ సుజన్ స్వయంగా ఒక పాము. షియాన్ ఆమెకు కూడా ఆ మద్యం తాగిస్తాడు. ఇది తెలియక మద్యం తాగిన వెంటనే సుజన్కు విచిత్రంగా అనుభూతి కలుగుతుంది. దాంతో ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆమె తనను తాను ఒక గదిలో బంధించుకుంటుంది. షియానుండి నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావ్, నువ్వు నా మీద కోపంగా ఉన్నావా అని అడుగుతాడు. ఇటు చూస్తే సుజన్ మద్యం ప్రభావానికి తట్టుకోలేకపోతుంది. దాంతో తిరిగి పాముగా మారిపోతుంది. ఆమెను పట్టుకోవడానికి గురువు కూడా అక్కడికి వస్తాడు. ఇద్దరూ ఎదురెదురుగా నిలబడతారు. దాంతో షియాన్ గురువు ఇచ్చిన పవిత్ర కత్తితో సుజన్ను పొడుస్తాడు. కాని అతనికి ఆ తెల్ల పాము సుజన్ నిజంగా అతని భార్య అని తెలియదు. కత్తి గాయం తరువాత సుజన్ తన చెల్లెలు ఆకుపచ్చ పాము దగ్గరకు వెడుతుంది. ఆమె మళ్లీ మానవ రూపంలోకి మారలేకపోతుంది. ఎందుకంటే పవిత్ర కత్తి ఆమెకు తీవ్రమైన గాయం చేసింది. ఇప్పటి నుండి ఆమె ఇక శాశ్వతంగా ఒక పాముగానే ఉండిపోతుంది. షియాన్ తన భార్య గురించి గురువుని అడుగుతాడు. దానికి ఆ గురువు, నిజానికి ఆ తెల్లపామే నీ భార్య, నువ్వు 1000 సంవత్సరాల వయసున్న పామును పెళ్లి చేసుకున్నావ్ అని చెప్తాడు. ఈ నిజాన్ని తెలుసుకున్న షియాన్ పూర్తిగా షాక్లో పడిపోతాడు. సుజన్ యొక్క ఎలుక ఫ్రెండ్ షియన్ కు ఒక మూలిక గురించి చెప్తుంది. అది సుజన్ ప్రాణాలను కాపాడగలదు. కానీ ఆ మూలికను పొందడం చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే మాన్స్టర్స్ ఆ ప్రదేశాన్ని ఆక్రమించుకున్నారు. అయినా సరే షియన్ ఆ ప్రదేశానికి వెళ్లి ఆ మూలికను వెతకడానికి ప్రయత్నిస్తాడు. కానీ షియన్ని అక్కడున్న మాన్స్టర్స్ వదిలిపెట్టవు. దాంతో గురువు ఇంకా అతని శిష్యులు షియన్ను రక్షించడానికి ప్రయత్నిస్తారు. అంతలో ఎలుక ఆ మూలికను సుజన్కు తీసుకెళ్లి ఇస్తుంది. దీనివల్ల ఆమె ప్రాణాలు దక్కుతాయి. ఇప్పుడు సుజన్ మళ్లీ మనిషిగా మారగలదు. తన శక్తులను తిరిగి పొందిన వెంటనే ఆమె తన చెల్లెలితో కలిసి గురువు ఇంకా అతని శిష్యులపై దాడి చేస్తుంది. ఎందుకంటే వాళ్లు ఆమెను ఇంకా షియన్ను విడదీయాలని అనుకుంటున్నారని అనుకుంటుంది. ఎలాగోలా ఆమె షియన్ను ఒక ప్రదేశానికి తీసుకెళుతుంది. ఆమె షియన్ను నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతుంది. కానీ అతను తన జ్ఞాపక శక్తిని కోల్పోయాడు. అతను తన భార్య సుజన్ను కూడా మర్చిపోయాడు. సుజన్ గురువుని, నా భర్త షియన్ను నువ్వు ఏం చేశావ్, అతను నన్ను ఎందుకు మర్చిపోయాడని ప్రశ్నిస్తుంది. కానీ కొంత సమయం తరువాత షియన్కు తన జ్ఞాపక శక్తి తిరిగి వస్తుంది. దాంతో అతను తిరిగి తన సాధారణ స్థితికి చేరుకుంటాడు. కానీ సుజన్ ఒక మాన్స్టర్. అందుకే గురువు తన శక్తులను ఉపయోగించి ఒక మంత్రాలతో నిండిన పురాతన ఇంటిని సృష్టిస్తాడు. ఆమెను ఎప్పటికీ దాంట్లో ఉండిపోయేలా బంధిస్తాడు. ఇప్పుడు ఆమెకు ఆ ఇంటిని వదిలిపెట్టి బయటకు రావడం అసాధ్యం. షియన్ తన జీవితాంతం ఆ ఇంటి ముందు కూర్చొని తన భార్య కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. గురువు శిష్యుల్లో ఒకరైన ఆ వ్యక్తి కూడా ఒక మంచి మాన్స్టర్గా మారిపోయాడు. అతను తన మిగతా జీవితమంతా ఆ ఆకుపచ్చ నాగుతో గడిపేస్తాడు. ఇక ఇక్కడితో ఈ సినిమా కథ ముగుస్తుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మరో కథతో కలుద్దాం. అంతవరకు నమస్తే.